జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 68వ భాగము. కుంభకర్ణుడు మరణించడం కళ్ళారా చూసిన రాక్షసులు పరుగు పరుగున లంకానగరం వైపుకు పరుగెత్తారు. రావణునికి ఈ వార్త చెప్పారు. లంకేశ్వర, మహావీరుడు కుంభకర్ణుడు ఎంతోమంది వానరులను చంపి భక్షించి కాలవశమున వీరగతి పొందారు. కుంభకర్ణుడు తన పరాక్రమమును ప్రదర్శించి తుదకు రాముని బాణములకు హతమయ్యాడు. కాళ్ళు చేతులు తెగిపడి, ముక్కు చెవులు కొరకబడి, శిరస్సు తెగి మాంసపు ముద్దవలె పడి ఉన్నాడు అని వివరించారు. కుంభకర్ణుని మరణవార్త విని రావణుడు నిర్ఘాంతపోయాడు. నేల మీద పడి మూర్ఛపోయాడు. తమ పినతండ్రి మరణించిన వార్త విన్న త్రిశిరుడు, దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు రోదించారు. మహోదరుడు, మహాపార్శ్వుడు చింతించారు. రావణునికి తెలివి వచ్చింది. కుంభకర్ణుని తలుచుకుంటూ రోదిస్తున్నాడు. తమ్ముడా కుంభకర్ణ, నీవు శత్రువులను చంపి నాకు సంతోషము కలిగిస్తావని అనుకున్నాను. కానీ నన్ను విడిచి యముడిని కలుసుకోవడానికి పోతావని అనుకోలేదు. నాకు శత్రువుల నుండి విముక్తి కలిగించకుండానే నన్ను ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు? నీ మరణముతో నా కుడి భుజము పడిపోయినట్టయింది. దేవతలను దానవులను జయించిన వాడివి. నిన్ను ఒక మానవుడు ఎలా చంపగలిగాడో అర్థం కావడం లేదు. దేవేంద్రుడి వజ్రాయుధము కూడా నిన్ను ఏమీ చేయలేకపోయింది. అటువంటిది ఒక మానవుడైన రాముని బాణములకు బలి అయిపోయావా? నీకు ఇంత బలము, ఇంత శౌర్యము ఉండి కూడా దైవవశమున యమలోకమునకు వెళ్ళిపోయావా? హంసతూలిక తల్పము మీద తప్ప శయించని వాడవు కటిక నేల మీద పడుకున్నావా? దేవతలు, ఋషులు, యక్షులు, గంధర్వులు ఆకాశములో నిలబడి నీ మరణ వార్త విని హర్షధ్వానాలు చేస్తున్నారు. నీవు మరణించగానే ఆ వానరులకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. లంకానగర ప్రాకారములు ఎక్కి లంకానగరంలోనికి ప్రవేశిస్తారు. నీవు లేని నాకు ఈ లంకా రాజ్యమెందుకు? ఈ సీత ఎందుకు? ఆ రాక్షస సైన్యమెందుకు? నీవు లేని నాకు ఈ జీవితము మీద కూడా ఆసక్తి లేదు.
నా సోదరుడు కుంభకర్ణుని చంపిన రాముని చంపి పగ తీర్చుకుంటాను. లేకపోతే నేను జీవించి ఉండి కూడా వృధా. నేను తక్షణం నా తమ్ముడిని చూడాలి. నేను అక్కడకు వెళ్ళాలి. నేను నా తమ్ముడిని విడిచి క్షణకాలము కూడా ఉండలేను. నీ అండలేని నన్ను చూసి దేవతలు నవ్వుతారు, పరిహాసము చేస్తారు. నువ్వు లేకుండా నేను ఇంద్రుని మీదికి ఎలా యుద్ధానికి పోగలను? ఇంద్రుని ఎలా జయించగలను? ఆనాడు విభీషణుడు చెప్పిన మాటలు నేను నా అజ్ఞానంతో పెడచెవిని పెట్టాను. ఆ మాటలు ఈనాడు నిజమయ్యాయి. కుంభకర్ణుడు, ప్రహస్తుడు ప్రాణాలు కోల్పోయారు. విభీషణుని మాటలు ఒక్కొక్కటి నిజమవుతున్నాయి. నేను నా తమ్ముని అవమానించిన దానికి ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాను. మహావీరుడైన నా తమ్ముడు కుంభకర్ణుని పోగొట్టుకున్నాను. అలా పరిపరి విధాలుగా విలపిస్తూ రావణుడు మూర్ఛపోయాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 68వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.